రేపు ఉదయం కడపలో నిర్వహించే ఓట్ల లెక్కింపు కోసం జిల్లా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. కడప శివార్లోని మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రం వద్ద నాలుగంచెల పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. జిల్లాలో వెయ్యి మంది రౌడీలను గుర్తించి ముందస్తు అరెస్టులు చేయడంతో పాటు ఇరవై ఒక్క మందిని జిల్లా బహిష్కరణ చేశారు. కడపలోని ఎన్నికల కౌంటింగ్ కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
కడప శివారులోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీలో రేపు ఉదయం ప్రారంభించే ఓట్ల లెక్కింపు కోసం జిల్లా యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు దాదాపు పూర్తి చేసింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ కౌంటింగ్ కేంద్రంలోనే మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీలో ఇక్కడ కడప జిల్లాకు సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలు కడప, ప్రొద్దుటూరు, కమలాపురం, జమ్మలమడుగు, పులివెందుల, బద్వేలు ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపు ప్రక్రియ రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఈ కౌంటింగ్ కేంద్రం నుంచే ప్రారంభమవుతుంది. ఈ ఏడు నియోజకవర్గాలతో పాటు కడప పార్లమెంటుకు సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపు ప్రక్రియను చేపట్టేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్లు పత్రాలను ముందుగా లెక్కిస్తారు. దాదాపు కడప జిల్లాలో దాదాపు ఇరవై మూడు వేలకు పైగానే పోస్టల్ బ్యాలెట్లు నమోదయ్యాయి. వాటన్నిటిని ప్రక్రియ రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన తర్వాత ఈవీఎంల ఈవీఎంలకు సంబంధించినటువంటి మొదటి రౌండ్ కూడా పూర్తయ్యే ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. ప్రతి నియోజకవర్గానికి పద్నాలుగు టేబుల్ల చొప్పున రౌండ్ల వారీగా ఓట్ల లెక్కింపు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ముందుగా ఈ ఏడు నియోజకవర్గాల్లో కమలాపురం ఫలితాలు ముందుగా వస్తాయని అధికార యంత్రాంగం ఇప్పటికే వెల్లడించింది. ఒక్కో రౌండ్కి పద్నాలుగు టేబుల్లు ఏర్పాటు చేశారు. అంటే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు టే ఇరవై మూడు రౌండ్లలో ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. మధ్యాహ్నం పన్నెండు లోపలే దాదాపు ఎనభై శాతం పైగానే ఫలితాలు వెల్లడయ్యేటువంటి అవకాశం ఉందని ఇప్పటికే ఎన్నికల సంఘం వెల్లడించిన నేపథ్యంలో ఆ చురుగ్గా వేగవంతంగా ఈ ఎన్నికల ఫలితాలను వెల్లడించేందుకు జిల్లా అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తుంది. పోలీస్ పరంగా ఈ కౌంటింగ్ సెంటర్ దగ్గర దాదాపు ఐదు వందల మంది పోలీసులను ఇక్కడ భద్రత కోసం వినియోగించారు. జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల మంది పోలీసులను ఈ కౌంటింగ్ సందర్భంగా రేపు ఎలాంటి చిన్న అవాంఛనీయ ఘటనలు కూడా చోటు చేసుకోకుండా పోలీస్ యంత్రాంగం భద్రతా ఏర్పాట్లు అయితే చేసింది. మరీ ముఖ్యంగా ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రత కొనసాగుతుంది. దీంతో పాటు ఈ కౌంటింగ్ సందర్భంగా పోలింగ్లో జరిగినటువంటి అల్లర్లను దృష్టిలో పెట్టుకుని కౌంటింగ్ సందర్భంగా ఏ చిన్న ఘటన కూడా చోటు చేసుకోకుండా జిల్లా ఎస్పీ ఇప్పటికే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించారు. థర్టీ పోలీస్ యాక్ట్ కూడా కౌంటింగ్ కేంద్రం వద్ద జిల్లాలో కూడా అమల్లో ఉంది. అయితే గుంపులుగా తిరగకూడదు. రేపు కడప నగరంలో ఉన్నటువంటి అన్ని వాణిజ్య వ్యాపార సముదాయాలన్నీ కూడా మూసివేస్తున్నారు. మద్యం దుకాణాలు కూడా రెండు రోజుల పాటు బంద్ చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో ఎక్కడ అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే జిల్లాలో ఉన్నటువంటి రౌడీలందరినీ కూడా గుర్తించి జిల్లా యంత్రాంగం, జిల్లా పోలీసు యంత్రాంగం వారంన్నింటినీ కూడా అత్యంత సమస్యాత్మకంగా, అత్యంత అల్లర్లుగా పాల్పడేటువంటి అవకాశం ఉన్న వారిని జిల్లా బహిష్కరణ కూడా చేశారు. వెయ్యి ముప్పై ఎనిమిది మంది రౌడీ షీటర్లను గుర్తించారు. వారిలో దాదాపు ఐదు వందల ముప్పై రెండు మందిని ముందస్తు అరెస్టు చేస్తున్నారు. మరో నూట ముప్పై మందిని రేపు గృహ నిర్బంధం కూడా చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే వారందరికీ కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో రౌడీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ ఎక్కడ ఏ చిన్న సంఘటన కూడా అల్లరి కూడా చేయలే చేయడానికి వీల్లేదు. ఏదైనా జరిగితే మాత్రం పోలీస్ పరంగా చర్యలు కఠినంగా ఉంటాయనేటువంటి హెచ్చరికలు ఇప్పుడే పోలీసు యంత్రాంగం జారీ చేసింది. రేపు పటిష్టమైనటువంటి భద్ర భద్రత మధ్య కౌంటింగ్ ప్రక్రియను ప్రశాంతంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించడానికి జిల్లా పోలీసు యంత్రాంగం అని ఏర్పాట్లు చేసింది. ఇది కడప కౌంటింగ్ కేంద్రం నుంచి తాజా పరిస్థితి. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్.